నమస్తేనండి. నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మన ఊరు మన ముచ్చట్లు. ఈరోజు మన గ్రామం నుంచి అనేక మందిని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది ప్రత్యక్షమైన వీడియోలు చేయక. పక్కనే గంట గుర్తు మర్చిపోకండి, కింద వ్యాఖ్యలు పెట్టే మర్చిపోకండి, 10 మందికి పంచడం అసలే మర్చిపోకండి. రైట్, సరే, ఇంగ్లీష్ పలకొద్దు కదా, అందుకని. సరే, అంశంలోకి వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు కమ్మరి వాళ్ళని కూడా పరిచయం, అవసరి వాళ్ళని కూడా, విశ్వకర్మ కూడా పరిచయం చేశాము. ఇప్పుడు వచ్చేసి ఇక పద్మశాలి కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఎక్కడికి వెళ్దాం అబ్బా, ఎక్కడికి వెళ్దాం? మా దగ్గరికి వెళ్దాం. మా గౌడ వంశానికి కౌండిన్య మహర్షి వంశానికి సంబంధించిన కౌండిన్యుల గురించి దగ్గరికి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. టపాటపా అందరి గురించి చెప్పాలంటే సమయం తక్కువ కనుక అందుకనే 5 మందికి వెళ్ళి, అంటే 5 మంది అంటే వారి వారి ప్రతిభను బట్టి, వారి వారి చేసిన ధార్మిక కార్యక్రమాలను బట్టి కుదించుకుంటూ కుదించుకుంటూ రావడం జరిగింది. పద్మశాలిలో 2 వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు ఎక్కువ వీడియోలు మనము ఆరెకటిక కులస్తుల గురించి, విశ్వబ్రాహ్మణ కులం గురించి, మరి అరుంధతి కులం నుంచి 5 మందికి 5 మంది వీడియోలు చేయడం జరిగింది. ఇక మిగతా అన్ని తక్కువకు వచ్చేసాయి. గౌడ సమాజం నుంచి, గౌడ వంశస్థుల నుంచి కౌండిన్యుని వారసుల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఇక ఎవరిని తీసుకోవాలబ్బా? మా వాళ్ళే, మా కులస్తులే, మేము గౌడ జాతి. ఇప్పుడు అక్కడే వెళ్తున్నాను. నా కులాన్ని నేను ప్రేమిస్తాను, ఇతర కులాలను గౌరవిస్తాను. నా మతాన్ని నేను ప్రేమిస్తాను, ఇతర మతస్థులను గౌరవిస్తాను. నన్ను ప్రేమించినంత వరకు, నన్ను గౌరవించినంత వరకు. ఇక ఇప్పుడు మా దగ్గరికి పోతున్నాను కనుక జర్రంతా ఎక్కువనో తక్కువనో చెప్పుకోవలసి తప్పదు. ఎక్కువేం లేదు, మళ్ళీ మనసా వాచ ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. ఎరుకోయమ్మ ఎరుక, ఎరుక చెప్తానమ్మ ఎరుక, ఉన్నది ఉన్నట్టుగా చెప్తా, లేనిది లేనట్టుగా అయితే చెప్పను. అప్పుడప్పుడు మనం మధ్య మధ్యలో హాస్యం కూడా చేసుకోవాలి అండి. ఏదో చదువుకుంటూ చదువుకుంటూ పోతే కూడా బాగుండదు. వీడియో పెద్దగా ఉంటుంది, దాటవేయకండి, వాక్యాలు మర్చిపోకుండా పెట్టండి. రైట్, అంశంలో సరే, అంశంలోకి వెళ్ళిపోదాం మనం ఇప్పుడైతే. ఇక ఏమని వర్ణించను మరి మనం మొట్టమొదటిగా ఆదిశక్తి, ఆదిపరాశక్తి, మాతృమూర్తి, అమ్మలగన్న అమ్మ, మరి ఆ భ్రమరాంబ. మరి ఈరోజు గౌడ సమాజం నుంచి నేను ఎవరిని తీసుకోవాలని ఆలోచించవలసిన పని లేదు, శోధించవలసిన అవసరము లేదు, సర్వే చేయవలసిన సమయం అసలే లేదు.
ఎవరిని అడగకపోయినా టక్కున వచ్చే పేరే నేను మీ ముందు తీసుకొస్తున్నాను. ఎవరో ఏ ఊరో ఎవరు కన్నారో ఈ విధి నిను కొలువా తపమేము చేశావో కృష్ణయ్యా కృష్ణయ్యా కృష్ణయ్యా. ఎవరు పెట్టారో, ఏ గడియలో పెట్టారో, ఎప్పుడు పెట్టారో పేరు కృష్ణుని తల్లి యశోదమ్మ. పేరుకు తగ్గట్టుగానే ప్రేమను పంచడమే తప్ప మరి అనేక ధార్మిక కార్యక్రమాలకు హాజరవుతూ అతి చిన్న వయసులోనే, ఇప్పుడంటే సమాజం తెలివికొచ్చింది, దేవుళ్ళు గురువులు అనేక యూట్యూబ్ల ద్వారా తెలుసుకుంటున్నాం. ఏది తెలియని సమయంలోనే, అంటే దాదాపు నా వయసు వచ్చేసి 40 సంవత్సరాలు అయితే ఒక 20 సంవత్సరాల వెనకకు వెళ్తే అతి చిన్న వయసులోనే అందులో మహిళ అయి ఉండి, అందులో స్త్రీమూర్తి అయి ఉండి, అప్పటికి మహిళ పట్ల ఇప్పటికి వివక్ష గురవుతున్న సమయంలో, అప్పుడు ఇంకెక్కువ, ఇప్పుడు తక్కువ. మరి ఒక గురువు ఉండాలి మానవ జీవితానికి, ఒక గురువును ఆశ్రయించాలని అతి చిన్న వయసులోనే మరి గురువును ఆశ్రయించి కుటుంబ బంధాలతో పాటు సంసార సాగరంలో మునిగి ఆధ్యాత్మిక ప్రపంచంలో తేలియాడుతూ మరి అనుక్షణం అనేక అనేక అవమానాలకు గురయ్యి అనునిత్యం అనేక అనేక పొగడ్తలకు పొంగిపోకుండా మరి నాటికి నేటికి వెనకంజ వేయకుండా మునుముందుకు కొనసాగుతున్న, కృతనిశ్చయంతో పనిచేస్తున్న ఈ మధ్య కాలంలోనే చంద్రదన గ్రామంలో అట్టహాసంగా అంగరంగ వైభవంగా ఎక్కడ కూడా జరగలేనంతగా శ్రీ లక్ష్మీ రామకోటి యజ్ఞం శ్రీ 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 పూజ్యులు శ్రీ దయానందగిరి స్వామీజీ ఆధ్వర్యంలో వారు ఇప్పటి వరకు 101 దాకా చేస్తే అందులో ఎక్కడ కూడా ఇంత వైభవంగా జరగలేదు. చంద్రదన గ్రామంలోనే అంగరంగ వైభవంగా అనేక యజ్ఞగుండాలను నిర్మించి ఎందరో పుణ్య దంపతులు కూర్చొని 2 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న యజ్ఞానికి కర్త కర్మ క్రియ ముందు ఉండి ఎక్కడో ఒప్పుకున్న పాపానికి తగిన పుణ్యం లభించాలని చంద్రదన గ్రామానికి కూడా గ్రామస్తులందరికీ కూడా యజ్ఞంలో భాగస్వామ్యం కల్పించాలని, ఈ గ్రామంలో కూడా అనేక వేద మంత్రాలు పలకాలని, అందులో ఎంతోమంది భక్తులు మేము ఉన్నప్పటికీ, స్వయంగా నేను ఉన్నప్పటికీ, వెనకంజ నేను వేసినప్పటికీ, ఎందరో దాని వెనకంజ యజ్ఞానికి వెనకంజ వేసినప్పటికీ సొంత కొడుకుకు బిడ్డకు పెళ్ళి అయితే ఎంత కష్టపడతామో అంత కష్టపడి కాలి గజ్జగట్టి అందరి ఊరు గ్రామస్తులందరి దగ్గరికి, గ్రామ పెద్దలందరి దగ్గరికి తనతో పాటు కొంతమందిని తీసుకెళ్ళి చందాలకు పురగొలిపి అందరినీ సంకల్పం చేసి అందరినీ ఉత్సాహపరిచి అంత పెద్ద యజ్ఞానికి వెనక ముందు ఉండి అయిపోయిందాకా ఎలాంటి ఆటంకాలు లేకుండా కష్టపడి పనిచేసిన మాతృమూర్తి, మహానుభావురాలు, ఆదర్శవంతురాలు మరి అమ్మగారు. అనేక అనేక భజన కార్యక్రమాలకు, అనేక అనేక యజ్ఞాలకు ఇప్పటికీ క్రమం తప్పకుండా ప్రతి శనివారం చంద్రదన గ్రామంలోనే కాకుండా అనేక గ్రామాలు జరిగే యజ్ఞ కార్యక్రమాలకు కూడా హాజరవుతూ ఎందరికో ఆదర్శమూర్తిగా పేరుగాంచిన మా చంద్రదన గ్రామ నివాసి, మా గౌడ వంశంలో కౌండిన్య వంశంలో పుట్టినటువంటి వ్యక్తి, మరి గౌరవనీయులు పూజ్యులు శ్రీమతి గోదా యశోదమ్మ గారి గురించి నేను ఇప్పటిదాకా ఇన్ని పలుకులు ఇవన్నీ చెప్పింది. పేరులోనే ఉంది యశోదమ్మ, మాతృత్వాన్ని పంచడంలోనే ఉంది. పేరు తగ్గట్టుగానే తన పేరుకు న్యాయం చేస్తూ ఎందరికెందరికో తన ప్రేమను పంచుతూ మరి ఎందరికీ ఎన్ని ఆపదలున్నా తనతో చెప్పుకుంటే ఓదార్చే ఓర్పుగల సహనశీలి గోదా యశోదమ్మ గారు. వారికి సంతానం ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. అందరూ ఉన్నతంగా స్థిరపడ్డారు. అందరూ చక్కగా జీవనం గడుపుతూ ఉన్నారు. అందరూ కూడా ఆధ్యాత్మిక ప్రియులే. అందరూ కూడా వారి కుటుంబం అంతా కూడా హిందుత్వ వాదులే. హిందువులు వేరు, హిందుత్వవాదులు వేరు.
మరి హిందుత్వవాదులే, ధర్మం కోసం కృషి చేస్తున్న వ్యక్తులే. మరి వారికి, వారి కుటుంబ సభ్యులకు మరి మన ఊరు మన ముచ్చట్ల ద్వారా ప్రణమిల్లుతూ మరింత ధర్మ కార్యక్రమాలు పాలు పంచుకోవాలని, వీడియో పెద్దగా అవుతుంది. మరిన్ని విషయాలు సందర్భం మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. వారి కొడుకులు గోద నరసింహ గౌడ్ గారు, గోద శ్రీనివాస్ గౌడ్ గారు, ఐమావతి గారు, సంపూర్ణ గారు అందరూ చాలా చక్కగా కుదార్థంగా స్థిరపడ్డారు. వారు వారి ధర్మ వారి శ్రీవారు, వారి పత్ని, వారు శ్రీవారు, వారి భర్త పేరు శాంతయ్య గౌడ్ గారు. మరి అందరికీ సంతానం కలిగి అందరూ చక్కగా స్థిరపడ్డారు. వారందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ యజ్ఞ భగవానుని కరుణ కటాక్షాలు కలిగి మరిన్ని ధార్మిక కార్యక్రమాలకు తన మన ధన అమ్మవారి పేరును నిలిపేలా, అమ్మవారికి తల్లికి దగ్గర తనయులు తనయి బిడ్డలు అనిపించుకునే విధంగా ప్రవర్తిస్తారని, అనుసరిస్తారని, ఇప్పటికీ అనుసరిస్తున్నారు. ఇంకా మెరుగ్గా సమాజానికి మీ వంతు సేవలు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కౌండిన్య, జై జై కౌండిన్య, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్. ఓం నమః శివాయ.